ధరూర్ గ్రామ పంచాయతీ శివార్లోని రెడ్డి ఫంక్షన్ హాల్లో గత 3 రోజులుగా అత్యంత వైభవోపేతంగా సాగిపోతున్న మహాభారత నవాహ్నిక ప్రవచన జ్ఞానయజ్ఞం సోమవారం కళ్యాణ మంటపం భక్తులతో కిక్కిరిసిపోయిందని శృంగేరి శారదాపీఠం ఆస్థాన పండితులు, ప్రవచనానిధి, సనాతన ధర్మ సవ్యసాచి డా. బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి చే సాగిపోతున్న భాగవత ప్రవచన జ్ఞానయజ్ఞం మహాభారతం అంటే నిత్య జీవితమే అని అనేక రకాల ఉదాహరణలతో ప్రవచన యజ్ఞం సాగించారు. ధర్మం తప్పి ఎవరికి కీడు చేయవద్దని, మనసులో కూడా ఎవరికి కీడు తలపెట్టవద్దని మహాభారత కథ నీతి తెలుపుతుందని అన్నారు. వ్యసనము జీవితాలను నాశనం చేస్తుందని మహాభారతంలో పాత్రలు రుజువు చేస్తున్నాయని అన్నారు. పాండవ జననము, కౌరవ జననము ఘట్టాలను సోమవారం శ్రోతలకు కళ్లకు కట్టినట్టు వినిపించారు. సత్యసాయి సేవా సమితి Jagtial సభ్యులు ప్రతిరోజు అన్నప్రసాదంతో సేవలందిస్తున్నారు.
పాండు చూచి వీని వలన కులము వెలుగునంచును నెడ్డ జాహ్నవీ సుతుండు సంతసిల్లే. మహాభారతంలో నిన్నటి రోజున భీష్ముడు సత్యవతీదేవిని శంతన మహారాజుకు అప్పచెప్పిన తరువాత ఆ దంపతులకు ఇద్దరు కొడుకులు పుట్టారు. అతని పేరు ఎవరు? నిన్ననే చెప్పారు. టెస్టింగ్. విచిత్ర వీర్యుడు, చిత్రాంగదుడు శంతనుడికి. వాళ్ళు పుట్టిన కొంతకాలానికి శంతను చక్రవర్తి కాలం చేశాడు. ఈ చిత్రాంగదుడు అనేటువంటి వాడు అపారమైనటువంటి బలం కలిగినటువంటి వాడు, అహంకారి. అహంకారికి ఎప్పుడు ప్రశాంతత ఉండదు. వీడు తన అహంకారంతో గంధర్వుల చేతిలో మరణిస్తాడు చిత్రాంగదుడు. విచిత్ర వీర్యుడికి యుక్త వయస్సు రాగానే భీష్ముడు పెళ్లి తలపెట్టాడు. ముగ్గురు, అంబ, అంబిక, అంబాలిక.
కానీ అంబ అప్పటికే ఇతరుణ్ణి ప్రేమించింది అని తెలుసుకుని ఆవిడని వెనక్కు పంపుతాడు. అంబిక అలాగే అంబాలికతో ఈ విచిత్ర వీర్యుడి పెళ్లి జరిగింది. ఈ విచిత్ర వీర్యుడు కూడా మితిమీరిన భోగాలను అనుభవించి రోగాల బారపడ్డాడు. ఎప్పుడు కూడా భోగం రోగం కొరకే, గుర్తుంచుకోండి. భోగంతో రోగమే తప్ప యోగం రాదు. కనీసమైనటువంటి సౌకర్యములు తప్ప, ఇప్పుడు నడవడం మానేశాము, తిని మరలా ప్రత్యేకంగా నడుస్తున్నాం. ఇది ఆడవాళ్ళు ఇళ్లలో పనులు మానేశారు. ఇప్పుడు ఏమిటి, ఆవిడ పూర్వకాలంలో ఈ జుంబాలు డ్యాన్సులు ఇవేమి లేవు. ఈ జుంబా డ్యాన్సులు వచ్చింది ఇప్పుడు హైదరాబాద్లో. ఏం లేదు, నడుము తిప్పడం. వాడికి ఫీజు కట్టి నడుము తిప్పడం బదులు విసురురోజు పెట్టుకొని పిండి తిప్పితే దానికంటే మించిన ఎక్సర్సైజ్ ఏముంది? అందుకే మన సంస్కృతిలో ఊడిస్తే విసురురోజు పట్టుకొని చక్కగా అలాగే వేసి బట్టలు కొడుతూ ఉంటే ఇవన్నీ ఎక్సర్సైజ్, ఇవన్నీ మానేసి మిషన్లకు అప్పచెప్పి డబ్బులు ఇచ్చి మన చేతులు ఊపుతూ ఉంటాం. కోరి కోరి రోగాలను కొని తెచ్చుకోవటం మానవ జాతికి అలవాటైపోయింది. చాలా తేలికైపోయింది హిందూ ధర్మం. తేలికగా చూడకండి. కంటితో చూడలేని ఏవి కూడా నేను నమ్మను అని మాత్రం అనకండి. మనం చూడగలిగేది చాలా తక్కువ. ఈ విశాల విశ్వం అనేక మార్మిక రహస్యాలతో ఉన్నది. మన పోతాడు మన కర్మ. అన్యాయం చేయకండి ఎవరికి, ఎప్పటికీ అన్యాయం చేయకండి, మనస్సులో కూడా చేయకండి. వీలైనంత మేరకు శుద్ధంగా ఉండే ప్రయత్నం చేయండి. గతంలో చేసినవా పోతే పోనీ, అవి చేసినందుకు వాటి అనుభవాలు పొందుతూ మరలా ఆ అనుభవాన్ని గుర్తు పెట్టుకొని పెట్టుకొని మరల ఆ తప్పులు చేయకుండా ఉంటే మనం చాలా బాగుపడినట్టే లెక్క. అందుకే ఆ బాగుపడమని చెప్పేదే మహాభారతం. నిర్వంశమైపోయిందండి, అంత పెద్ద వంశం. కానీ వస్తాడు, ఎవడో ఒకడు ఉంటాడు, ఆ ఒక్కడు వంశాన్ని ఉద్ధరిస్తాడు. కాబట్టి నా తర్వాత ఏమవుతుంది? ఎన్ని ఎన్ని వంశాలు ఉన్నాయి? భోగలాలసుడయ్యాడు, క్షయవ్యాధి వచ్చి పోతాడు. భారతానికి వంశం ముందుకు వెళ్ళలే. భారతం ఈ వంశం సుక్షత్రియ వంశం కావాలి. ఉన్నవాడు భీష్ముడు. చూడండి, దాశరాజు కోరిక ఏమిటి? దాశరాజు కోరిక సత్యవతికి పుట్టినటువంటి పిల్లలకు సింహాసనం రావాలి. ఏం వస్తే ఏం జరిగింది? ఏమీ జరగలేదు. మరల భీష్ముడు ఒక్కడే మిగిలాడు వంశం మొత్తం మీద. అప్పుడు సత్యవతి పిలిచి, నాయనా, ఇప్పుడైనా వంశవృద్ధి కోసం నువ్వు పెళ్లి చేసుకో, పిల్లల్ని కను. అప్పుడు అడిగింది. భీష్ముడు తల్లికి చూసి అన్నాడు, అమ్మా, యాని యానీక శృణువంతు నాస్తి భక్తాకి మత్సవక అద్య ప్రభృతి మే దాశ బ్రహ్మచర్యమో భవిష్యతి. అమ్మా, ఇంద్రుడిలో పరాక్రమం తగ్గవచ్చు, యముడు ధర్మం తప్పవచ్చు, పంచభూతాలు గతి తప్పవచ్చు, ప్రపంచం అల్లకల్లోలం కావచ్చు, కానీ ఈ భీష్ముడు మాత్రం చేసిన ప్రతిజ్ఞ తప్పడు గాక తప్పడు. ఇది దీక్ష, ఇది ధర్మం. అందుకే ఏం చెయ్యాలి ఇప్పుడు? సత్యవతికి తల పట్టుకుంది, ఏం చెయ్యాలి అర్థం కాలేదు. అప్పుడు భీష్ముడే చెప్పాడు పరిష్కారం.
ఇస్తున్నావు అని చెప్పాడు. వెంటనే మాండవ్యుడు అన్నట్ట, 14 ఏళ్ల వయస్సు జాతకం పుట్టంగానే
పుట్టిన పిల్లవాడు ఇంకా మొత్తం చెప్పండి, ఏం లేదు. పిల్లలకు జాతక ప్రభావం అనేటువంటిది వారికి ఉండదు. మహాభారతంలో ఉన్నటువంటి విషయమే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా తీసుకొని, ఇవన్నీ భారతం నుంచి తీసుకున్నదే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా శిక్షాస్మృతి. ఈ ఒక్క దోషానికి నువ్వు మానవలోకంలో జన్మించక తప్పదు. ఒక దాసీ గర్భంలో పడి ఈ భూలోకంలో నీవు తప్పకుండా నీ శిక్ష అనుభవిస్తావు యమధర్మరాజా అని మాండవ్యుడి శాపం యమధర్మరాజుకు తగిలితే ఆ యమధర్మరాజే భూలోకంలో ఈ సమయంలో విదురుడిగా పుట్టడం జరిగింది. ఎవరిని విడిచిపెట్టదే కర్మ, యముణ్ణి కూడా విడిచిపెట్టలే. ఇది అంబిక ఆవిడ పేరు కూడా. ఆవిడ మాట ఇస్తాడు సన్యసించిన తర్వాత, అమ్మా నువ్వు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తా, ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తా. అంటే ఈ మాట ఇచ్చిన వాళ్ళు సామాన్యులు కాదు. ఇప్పుడు ఎవరో వచ్చి నేను కూడా మాట ఇస్తా, అమ్మా నువ్వు ఎప్పుడు పిలిస్తే అప్పుడు అమెరికా నుంచి వస్తా అంటే ఇది కరెక్ట్ కాదు. వాళ్ళకున్న సామర్థ్యం మనకుందా? లేదు. ఈ మధ్య ప్రతివాడు బెంగపడేది ఒక అంశం ఉంది, నేను గమనించాను. ప్రతి ఒక్క తండ్రికి తల్లికి ఒక ఆవేదన ఉంది ఇప్పుడు. ఏమిటి? నేను పోయిన తర్వాత మరి వీళ్ళు టయానికి వస్తారా, వీళ్ళు అంత్యక్రియలు చేస్తారా, తలకొరివి పెడతారా, ఇది ఉంటుంది. ఎందుకంటే చాలామందికి సంతానాలు ఎక్కడున్నాయో తెలుసు నాకు. ఎప్పుడు కూడా మీరు ఒకవేళ అటువంటి ఆలోచన వచ్చినా ఈరోజు ఆలోచనను తీసిపడేయండి. నేను మీకు చెబుతున్నా, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇది ఈ కోరికే వద్దు మనకు. శరీరమే పోయిన తర్వాత తలకు కొరివి పెడితే ఏమిటి, పెట్టకపోతే ఏమిటి, ఇంకేమిటి, ఏది దేనికి? ఉన్నప్పుడు చూడని వాడు మీకు అంత ఉంటే ఎగ్జాంపుల్ చెబుతున్నా, శ్రీమద్ రామాయణంలో దశరథుడికి రాముడు తలకొరివి పెట్టాడా? పెట్టలేదే.
ఈ తల కొరికి పెట్టడాలు, ఈ కోరికలు, వీడే వచ్చి పెట్టాలి, వీడే వచ్చి నోట్లో బియ్యం పోయాలి, ఇంత తులసి నీళ్లు పోయాలి, ఇటువంటి తుచ్చమైన కోరికల నుంచి బయటపడటమే జ్ఞానం. గుర్తుపెట్టుకోండి. ఆ జ్ఞానం వైపు పరిగెత్తండి. వస్తే వాడికి యోగం, నాకేం సంబంధం లే. ఎందుకు? ఎందుకంటే నేను మహాభారత ప్రవచనం విని చిదానంద రూప శివోహం శివోహం చిదానంద రూప శివోహం శివోహం. నేను ఎవరిని కాను, నాకే సంబంధం లేదు, ఏ బాధ్యత లేదు, ఏ బరువు లేదు, దేనితో మమకారం లేదు, దేని నన్ను ఆపలేదు. ఎందుకంటే నా మనస్సు ఎప్పుడో నవనీత సుందర ఆ పరంధాముడైనటువంటి ఆ సాంబ సదాశివుడి దివ్య చరణముల యందు లగ్నమైపోయి దేహాభిమానం కోల్పోయి మమత్వం కోల్పోయి ఆ చిదానంద రూపుడైనటువంటి పరమశివుడే నేను అనే భావంలో ఉన్నటువంటి నాకు దేనితో పని లేదు.